హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ 11వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శనివారం అండి. 4 గంటల 16 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను హైదరాబాదు ధర్మారెడ్డి గారికి, హైదరాబాద్ వాసులకైతే ఈ కారు అయితే అమ్మటం జరిగింది. ధర్మారెడ్డి గారు అండి. ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Hyundai Tucson GLS automatic car, 4x4, panoramic sunroof, top end variant అండి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ కూడా 2 సైడ్స్ అయితే వస్తాయండి. అలాగే 2021 కారు, 76,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ అయితే ఉన్నాయి. White colour car, non accident car అండి. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. పెట్టిన గంటలోనే ఈ కార్ అయితే ధర్మారెడ్డి గారు అయితే కార్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ కార్ని అమ్మిన ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 13,05,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. ఈ 13,05,000కి ఢిల్లీలో 2021 టాప్ అండ్ పానరామిక్ సన్ రూఫ్తో క్రెటానే అమ్ముతారు. క్రెటా కంటే ఇది ఇంకా బెటర్ కార్ అండి, ప్రీమియం కారు. దాదాపుగా ఈ కారు 30 లక్షల దాకా అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ మన మోహన్ లాల్ డ్రైవర్ అయినటువంటి మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి ఈ రోజు కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 10 రోజుల మధ్యలో ఈ కారు అయితే హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. సారు ధర్మారెడ్డి గారు మేడ్చల్కి వచ్చి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. 13,05,000 రూపాయలకి ఈ కారును అయితే ఢిల్లీలో అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. కారుకు సంబంధించిన 13,05,000 రూపాయలు కూడా ధర్మారెడ్డి గారు ఓనర్స్కి అయితే ఓనర్స్కి ఇచ్చిన ఓనర్కి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్కి అయితే పంపడం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఈ రోజు ఈవినింగ్ కల్లా నాకైతే ఫోన్ పే చేయడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. మనోడు బయలుదేరుతున్నాడు, చూడొచ్చండి. టుసాను హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, LED DRLs ఉన్నాయి. రబ్బింగ్ పాలిష్ చేయించాను. మనోడే అమ్మను, ఇతను పెయింటరు కమ్ రబ్బింగ్ పాలిష్ చేస్తాడనమాట. నాను ఎలాగో మనకి మన ప్రతి ఒక్క కారు ఇతనే రబ్బింగ్ పాలిష్ చేస్తాడనమాట. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కనపడి కనపడనట్టుగా. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. Seat covers leather seat covers అండి. రూఫ్ కూడా చూడొచ్చండి ఒకసారి, పానరామిక్ సన్ రూఫ్. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూడొచ్చు, 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ చూసుకున్నట్లయితే 90% టైర్స్ ఉన్నాయి, వెనకాల ఒక 70-80% ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి చూడొచ్చండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు, హైడ్రాలిక్ అండి. బూటు ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యిద్ది. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి. అలాగే స్టెప్నీ, కార్తో వచ్చినటువంటి స్టెప్నీ అన్యూజ్ అండి.
చూడొచ్చండి, ఆటోమేటిక్గా బూట్ అయితే దిగిద్ది. బాయ్ ఆఫ్ బయట గ్లాస్ నికాలు, బయటకే గ్లాస్ నికాలు. చూడొచ్చండి, టైర్స్ 13,05,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. 76,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్కి ఒక 1000 రూపాయలు అయితే ఇవ్వటం జరిగింది. మళ్ళీ డ్రైవర్కి కూడా 1000 రూపాయలు ఇవ్వాలా. సన్ రూఫ్ చూడొచ్చు. కటన్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్ చేశాను, మళ్ళా ఆటో సన్ రూఫ్ అండి. సన్ రూఫ్ అనేది క్లోజ్ చేయటం అయితే జరుగుతుందండి. చూడొచ్చు. गाड़ी डाल के मेरे को फोटो भेजो, उसको सुरेश को फोटो भेजो बोलो మరి. ఓకే, సన్ రూఫ్ మొత్తం కూడా క్లోజ్ అయిపోయిందండి. కార్ అయితే బయలుదేరుతుంది. ఓకే, LED DRLs, car number 1గా అయితే ఉందండి. Okay bye. ఇక్కడ రెడ్ కలర్ వేయించాను లోన చూసుకున్నట్లయితే జావ్. ఇక్కడ నేను జనరల్ సర్వీసింగ్ చేపిద్దాం అనుకున్నా మన నానోతో. సారు వద్దులేమున్నా నేను షోరూంలో చేయించుకుంటాను అని అంటే బ్రేక్ ప్యాడ్స్ ఒకటి వెనకాల బాగలేదు, బ్రేక్ ప్యాడ్స్ ఒకటి చేంజ్ చేయించడం అయితే జరిగిందండి. అదొకటి సారుకు చెప్పి మార్పించడం జరిగింది. ఇక జనరల్ సర్వీసింగ్ వచ్చేసి సార్ నేను చేసుకుంటాలే అన్నాడు. కార్ అయితే వెళ్ళిపోయిందండి. ఇది ఈనాటి వీడియో. ఇంకా దాదాపుగా ఈరోజు 3 కార్లు అయితే అమ్మటం జరిగింది. ఒకటి TUV 300, ఒకటి ఇనోవా క్రిస్టా 2016, ఒకటి చూసుకున్నట్లయితే టయోటా ETS. 3 కార్లు అయితే సేల్ చేయడం జరిగింది. అవి కూడా ఈ 2-3 రోజుల్లో బయలుదేరుతాయి. గ్రూప్స్లో కూడా పెడతాను. 8639777450 గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. అన్నింటిలో కూడా మంచి మంచి కార్లు వస్తాయి. అన్ని వీడియోలు తీయలేను, ఎందుకంటే నాకు కూడా ఓపిక సరిపోవట్లే. ఈ షాత్ అనేది కొద్దిగా నొప్పి పుడుతుంది. కొన్ని ఫోటోలు పెట్టి డీటెయిల్స్ పెడతాను. నేను ఫోటోలు పెట్టినా వీడియో పెట్టినా కారు బాగుంటేనే పెడతానండి. మీకు ఆ విషయంలో ఎటువంటి డౌట్ అయితే లేదు. నేను PVC మున్నాని మాట్లాడుతున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.